మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా రేపు పన్నెండవ తారీఖున కురుపాంలో ర్యాలీకి వైఎస్ఆర్ పార్టీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఎండీఓ ఆఫీస్ ఆధ్వర్యంలో ఎంపీపీ దినమయ్య రేపు జరగబోయే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కురుపాంలో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ర్యాలీకి ప్రతి ఒక్క వైసీపీ కుటుంబ సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలియజేస్తూ కరపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దీనమయ్య, సర్పంచ్ సంఘం అధ్యక్షుడు బొత్తాడ గౌరీశంకర్రావు, ఎల్విన్పేట సర్పంచ్ స్రవంతి, వైసీపీ నాయకులు గోపాల్, గిరి, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కార్యక్రమం రేపు పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ర్యాలీ కార్యక్రమం చేపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా గుమ్మలక్ష్మీపురం మండలం నుంచి కురుపాం నియోజకవర్గ పరిధిలో పార్వతీపురం మన్యం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులైనటువంటి శ్రీ శత్రుచర్ల పరీక్షితరాజు గారు నాయకత్వాన మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు గిరిజన ఆడపడుచు శ్రీమతి పాముల పుష్ప శ్రీవాణి గారి సారథ్యంలో తరలి వెళ్ళి రేపటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ర్యాలీని విజయవంతం చేస్తామని గుమ్మలక్ష్మీపురం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతమంది కూడా తెలియజేసుకుంటున్నాం. రేపటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మా గుమ్మలక్ష్మీపురం మండలంలో ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా వాల్ పోస్టులను ఆవిష్కరణ చేయడం జరిగింది. జై జగన్! నాయకత్వం శ్రీవాణమ్మ గారి నాయకత్వం, శ్రీవాణమ్మ గారి నాయకత్వం, పరీక్షిత్ రాజు గారి నాయకత్వం, పరీక్షిత్ రాజు గారి నాయకత్వం, పరీక్షిత్ రాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.